మిత్రులు శివారెడ్డి గారు, మన ముందున్నటువంటి టౌన్ జడ్చర్లకు సంబంధించి కూడా చికెన్ షాప్ల మిత్రులు హాజరైన కాడికి మన ముందున్నటువంటి సమస్య సప్లై రేటు తమ ప్రొడక్షన్కి అనుగుణంగా తమకు నష్టాలు జరగకుండా లాభదాయకంగా నడుపుకోవడానికి తగినట్టుగా అధికారంగా జరుగుతుంది. రిటైలింగ్లో ప్రజెంట్గా ఒక పది సంవత్సరాలకు ప్రజెంట్గా ఇప్పటికి చూసుకుంటే డబ్బులు కంటే ఎక్కువ అయింది, మూడింతలు అయింది మెయింటెనెన్స్. అది అడ్వాన్స్లు అనుకో, రెంట్లు అనుకో, తర్వాత వర్కర్స్కు శాలరీస్ అనుకో, కవర్స్ రేట్ అనుకో, వే తర్వాత వెయిట్ లాస్ అనుకో, తర్వాత మోటార్టీలు అనుకో, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా రకాలుగా ఐస్ ముక్క అరిగిపోయినట్టుగా మనకు నష్టాల పాలు జరుగుతుంది. దీనికి తోడుగా మన లోపల మనమే పోటీపడి మన లోపల మనమే పోటీపడి అన్నతోన కొట్లాడినట్టుగా, తమ్ములతోన కొట్లాడినట్టుగా, అక్కతోన కొట్లాడినట్టుగా, భార్యతోన కొట్లాడినట్టుగా, తండ్రితోన కొట్లాడినట్టుగా, తల్లితోన కొట్లాడినట్టుగా. వెంకటేశ్వర గారికి మన ప్రెసిడెంట్ మనకు ఎలవేళలా వెంకటేశ్వర గారు మన యూనియన్కు అన్ని విషయాల్లో కూడా సపోర్ట్గా ఉంటూ సహకరిస్తూ మీకు మేము తోడుగా ఉంటాము అనే ఉద్దేశంగా ధైర్యం
ఇబ్బందులను ఏ విధంగా పరిష్కరించుకోవాలని ఆలోచనతోటి కలీం గారు వారి బృందము ఈ సమావేశం నిర్వహించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాము. కలిసి ఉంటే కలదు సుఖం, లేకపోతే ఇబ్బందుల పాలు. మీరందరూ కలిసి ఉండి ఒక రేటుతోటే మీరు మహబూబ్నగర్ పట్టణంలో చికెన్ అమ్ముతాము అంటే అందరూ కూడా సంతోషంగా బిజినెస్ చేసుకునే సందర్భం ఏర్పడుతుంది. లేదు ఒకరు రేటు తక్కువ, ఇంకొకరు రేటు ఎక్కువ, ఒకరు గుడ్లు ఇస్తామని చెప్పేసి మిగతా వాళ్ళు ఇంకా కొన్ని ప్రోత్సాహకాలు ఇస్తామని చెప్తే మీరే నష్టపోతారు. మన మహబూబ్ నగర్ పట్టణంలో గత నాలుగైదు సంవత్సరాల నుంచి చూస్తున్న ఇబ్బందికరం ఏంటంటే, చెన్నై షాపింగ్ మాల్ వచ్చింది. చిన్న షాప్స్ ఎవరైతే బట్టలు అమ్ముకుంటున్నారో వాళ్ళందరూ ఇబ్బందుల పాలయ్యారు. పెద్ద పెద్ద షాప్స్ కూడా బట్టల షాప్స్ మహబూబ్ నగర్లో వచ్చినాయి. మీరు యూనిటీగా లేకపోతే రేపు పొద్దున చికెన్ కంపెనీస్ కూడా వచ్చేసి ఇక్కడ అమ్మడం కొరకు షాప్స్ పెట్టే ఆస్కారం ఉంటుంది. వాళ్ళని రానియొద్దు అంటే మీరు యూనిటీగా ముందరికి పోవాలి. మీరు యూనిటీగా ముందరికి పోతే మా అటువంటి వాళ్ళు కూడా వచ్చేసి, అరే వాళ్ళు కష్టపడతారు, పొద్దుగాల వచ్చేసి వాళ్ళు షాప్స్ నడుపుకుంటున్నారు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు జరగకూడదు అని చెప్పేసి మా అటువంటి వాళ్ళని కూడా గట్టిగా మాట్లాడి వాదించే ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి మీ లోపల మీరే యూనిటీగా లేకుండా ఒకటేసారి ఈరోజు పేపర్లో కరీం గారు వచ్చేసి నాకు చూపించారు, మన స్టేట్ పేపర్లోనే ఉంది, ఆంధ్ర సాక్షి పేపర్లో ఒకటేసారి నూట ఇరవై ఆరు రూపాయలు ఒక కిలో అని చెప్పేసి, మనం నూట నలభై ఐదు నూట నలభై ఆరు రూపాయలకు మనం ఒక కిలో రెండు వందలు రెండు వందల రూపాయల two forty six two forty five rupees మనం అమ్ముతున్నాం. అంటే ఒక్క కిలో దగ్గర ఇరవై రూపాయలు తగ్గించి వాళ్ళు కంపెనీ వాళ్ళు ఈ విధంగా ప్రకటనలు ఇస్తే ప్రజలు కూడా ఏమనుకుంటారు, వాళ్ళేమో ఇరవై రూపాయలు తక్కువ అంటున్నారు, ఇక్కడ మహబూబ్ నగర్లో పెంచి ఇస్తూ ఉన్నారు. ఎవరైనా మన వాళ్ళే వాళ్ళతో మిక్స్ అయిపోయి రెండు వందల ఇరవై రూపాయలకి ఇస్తే ఆ షాప్ దగ్గరికి చాలా మంది పోతారు. కాబట్టి మీరు యూనిటీగా ముందుకు పోవాలి. దయచేసి అటువంటి వాళ్లకు మీరు ప్రోత్సహించకండి, అటువంటి వాళ్ళ ట్రాప్లో పడకండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే, ఈ రోజు పేపర్లో రెండు వందల నలభై ఆరు రూపాయల కిలో అని చెప్పేసి ఒక ప్రకటన ఇచ్చిండ్రు వాళ్ళు. మహబూబ్ నగర్ అసోసియేషన్ వాళ్ళు కూడా మహబూబ్ నగర్ రేటు ఈ విధంగా ఉంటుంది అని చెప్పేసి కూడా మీరు ప్రెస్లో చెప్పండి. మీరు కూడా చిన్న అడ్వర్టైజ్మెంట్ లాగా ఒకటి పేపర్లో ఇవ్వండి. ఇస్తే మహబూబ్ నగర్ ప్రజలు కూడా తెలుస్తుంది, అరే రెండు వందల అరవై రూపాయలకు రెండు వందల యాభై రూపాయలకు కిలో అమ్ముతున్నారు మహబూబ్ నగర్ లోపల. ఏదైతే అసోసియేషన్ వాళ్ళు పేపర్లో ప్రకటించారో తూచా తప్పకుండా షాప్లో ఉన్న వాళ్ళు కూడా ఆ రేట్కే, ఎవరు వచ్చినా ఆ రేట్కే అమ్మితే రేపు పొద్దుగాల మీకు బిజినెస్ బాగా వస్తుంది, మీకు ఇబ్బందికరంగా ఉండదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు కూడా ఒకసారి మీటింగ్ పెట్టుకొని కూడా అదే మాట్లాడినాం మనం. మీకు వేస్టేజ్ దాంట్లో కూడా చాలా ఇబ్బందిగా మీరు ఫేస్ చేసినారు, మనం అందరం చూసినాం. వేస్టేజ్ దాంట్లో ఎవరో వాళ్ళు వచ్చేసి తక్కువ రేట్లు తీసుకొని మీకు ఇబ్బంది పాలు చేసినారు. మీరు యూనిటీగా లేకపోతే ఇబ్బందుల పాలు ఖచ్చితంగా అవుతారు. కాబట్టి మీరు దయచేసి యూనిటీగా అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ కూర్చున్న పెద్దలందరూ, మరి ముందర కూర్చున్న వాళ్ళందరూ, షాప్ ఓనర్స్ కూడా కూర్చొని ఒక రేటు డిసైడ్ చేసి ఆ రేటు ప్రకారమే అమ్మితే ఇబ్బందులు ఉండవు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కాబట్టి మీకు ఫ్యూచర్లో కూడా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఏమొచ్చినా మేము కూడా మీ ఎంబడి ఉంటాం. కంపెనీలో కాదు, మీరు ముఖ్యం. షాపులు ఎవరైతే కష్టపడి అమ్ముతా ఉన్నారో వాళ్ళు ముఖ్యం. కాబట్టి వాళ్ళకి ఏమి ఇబ్బందులు వచ్చినా మేము కానీ మా పార్టీ కానీ ఖచ్చితంగా మీ ఎంబడి ఉంటుంది. మీ ప్రాబ్లమ్స్ మేము సాల్వ్ చేసే విధంగా కూడా పోరాడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నన్ను ఆహ్వానించిన ఈ చికెన్ అసోసియేషన్ వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు ముగిస్తాను. Thank you.
నమస్కారం. ముఖ్యంగా మనది మనమే బయట వేసుకుంటున్నాం. ఏంటివి పలకలు కట్టుకోవడం ఉండే ఇంతకుముందు అయితే మా జడ్చర్లలో విపరీతంగా పలకలు కట్టుకునేది ఉండే. పేరుకే యూనియన్ చేసినాం మేము, రెండు వేల పదహారులో చేసినాం యూనియన్. మధ్య మధ్యలో కొంత పలచగైంది యూనియన్. మొన్న ఒక సంవత్సరం నుంచి మాది వేసేది బాగా ఉట్టిగా ఎత్తుకపోతుండే. ఆ బాధను తట్టుకోలేక మళ్ళీ మా యూనియన్ అనేది చాలా పట్టుగా బిగించడం జరిగింది. ఆ యూనియన్ వలన మేము ఏం చేసినాం, చెత్త అనేది కూడా మేమే సాధించుకోవడం జరిగింది ఇప్పటికైతే. కానీ యూనియన్ అనేది ఎవరు లేకముందు మనం షాపు తెరవాలి, అందరు పనుకున్నాక మనం పనుకునాలి, మేము గ్రహించాలి అది. కానీ పది గంటలకు తెరిచి నాలుగు గంటలకు మూసేవాడే బాగా లాభం పొందుతున్నాడు. కానీ మనం పొద్దుగాల వేసి తెరిచినా అందరూ అనుకున్నాక పనుకున్నాడు మనకు షాపుకి ఎటువంటి
మహబూబ్నगर చికెన్ సెంటర్ అసోసియేషన్ की तरफ से कल से जो है सो पे, कल से पेपर में रेट आएगा, एक पेपर में आएगा, कोई से भी एक पेपर में रेट आएगा। तमाम चिकन सेंटर वालों से अपील है कि वो रेट को फॉलो करो। आप आप लोगों का प्रॉब्लम क्या हो रहा बोले तो अब मुर्गी का रेट जो है सो ज़्यादा आ रहा, पेपर में चिकन का रेट जो है सो कम आ रहा। इस वजह से आप लोग पैंतीस रुपये, चालीस रुपये, तीस रुपये जो होटल वालों से एक साल का जो कॉन्ट्रैक्ट करे थे उस हिसाब से अगर आप लोगों दिए तो आप लोग माइनस में आ जाते हैं फिर। इसलिए क्या करो, कल से जो रेट आएगा चिकन सेंटर एसोसिएशन महबूबनगर की तरफ से रेट आएगा, वो रेट को महबूबनगर और जडचर्ला और आजू बाजू के मौजे जितने भी खेड़े गांव है, छोटे छोटे गांव है, वो तमाम लोग ये रेट को फॉलो करो। महबूबनगर एसोसिएशन की तरफ से आएगा रेट, वो वो रेट को आप लोग फॉलो करो। अपील है हर चिकन सेंटर वालों से, दो मुर्गी, चार मुर्गी, सौ मुर्गी बेचने वाले तमाम लोग ये रेट को फॉलो करो। अब पुराने चीज़ों को भूल जाओ, नए से ये करो। और तमाम लोगों से अपील है कि एकता, एक ये यूनिटी बन जाना है हम लोगों। यूनिटी बने तो कल सब लोगों का फ़ायदा है, नहीं अगर नहीं बने तो कल फिर फिर पहले के वैसी होता, आप लोग नुकसान करो। देखे देखे तक एक महीने में तीस चालीस हज़ार होते, एक साल हुए तक एक आठ लाख दस लाख रुपए होते, कोई भी नहीं देता, वो कौन नुकसान कर लिया उन्हीं ये कर लेना पड़ता। समझो बात को। और तमाम लोग जो है तो इस चीज़ को अमल में लाना है। कल से कोई एक पेपर में रेट आएगा, वो पेपर का रेट देख के तमाम चिकन सेंटर वाले वही पेपर लो और वो पेपर बता के दो। अगर कोई चिकन सेंटर वालों को कोई अगर कस्टमर पूछा नहीं भाई ये पेपर में दूसरे में है, नहीं तो बाजू बाजू वाले चिकन सेंटर वाले को बुला के आप खुबला दोगे, देखो भाई इन्हों भी यही पेपर रेट दे दे, मैं भी यही पेपर रेट देता हूँ। अगर महबूबनगर में तुम कोई से भी चिकन सेंटर का नाम लो, उनसे फ़ोन कराओ, सेठ से हमारे को बात कराओ, हम लोग पूरे लोग यही रेट फॉलो करते हैं। फलाना एक पेपर है, वो पेपर के रेट से फॉलो करते हैं। और कल से जो है सो तख्तियाँ फिर जोर अपील है मेरी तमाम चिकन सेंटर वालों से कि तख्तियाँ मत लगाओ। खुसूसन हमारे इनायत भाई के यहाँ रोज़ गार्डन करने की चिकन सेंटर के ऊपर भी लोगों के कंप्लेंट है। पुरजोर अपील है आपसे भी कि आप भी तख्ती मत लगाओ। और दूसरे महबूबनगर में कोई भी चिकन सेंटर वाले वी एन आर वालों के ऊपर भी कंप्लेंट है कि वो लोग भी कोशिश करेंगे तख्ती लगा मत लगाने की। अगर कोई लगाए तो ग्रुप में डालो, वो दुकान की फ़ोटो लियो और दुकान में रेट डाल के कस्टमर से खूब लाओ। हम लोग पूरे मिलके कमेटी के मेंबर्स आके उन लोगों के ऊपर एक्शन लेंगे। खुदा हाफिज़।
నమస్తే అన్న, నా పేరు మొహమ్మద్ ఇనాయత్ అలీ, మహబూబ్నగర్ చికెన్ సెంటర్ అసోసియేషన్ ట్రెజరర్ని అన్న. నేను మనం యూనియన్ నుంచి ఒక రేటు రేపటి నుంచి డిసైడ్ చేసి ఒక గ్రూప్లలో ఇంకొకటి మన పేపర్లలో అనౌన్స్మెంట్ చేయడానికే జరుగుతుంది. అన్ని చికెన్ సెంటర్ వాళ్ళు సహకారం చేసి అదే రేటు నడపాలని మన ఒక కోరిక ఉంది. అంద ఫస్ట్ టైం ఫస్ట్ మహబూబ్ నగర్కి సప్లై వస్తుండే, ఇప్పుడు సప్లై వస్తలేదు. ఆ పేపర్ రేట్ ఎక్కువ వచ్చిన వల్ల మనకి లాభాలు ఏం దొరుకుతలేదు. హోటల్ వాళ్ళకి కూడా మనం మార్జిన్ ఇస్తుండే థర్టీ ఫార్టీ రూపీస్ మైనస్, అది ఇవ్వాలంటే మనకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. దానివల్ల మేము పాత సప్లై నుంచి ఏం పేపర్ రేట్ ఉంటుంది, ఈ రోజుకి పేపర్ రేట్ టాలీ చేసి ఎక్కువ చాలా ఎక్కువ చేయకుండా లాస్ట్ టైం ఎంత ఉండే దానికే ఎట్లా ఉంది దానికి ప్రకారం చేసి ఒక రేట్ డిక్లేర్ చేస్తున్నాం మేము. అసోసియేషన్ వాళ్ళ నుంచి అసోసియేషన్ వాళ్ళ నుంచి మనది ఒకటి రిక్వెస్ట్ ఏముంది అన్ని చికెన్ సెంటర్ వాళ్ళకంటే అందరూ సహకారం చేసి ఈ పేపర్ రేట్ని ఏమైనా మనము పేపర్ రేట్ నుంచి చేస్తే మంచిగా ఉంటుంది. అందరు ఈ పేపర్ రేట్ पूरे पूरे चिकन सेंटर वाले जो है ना यही पेपर रेट से जो है ना अगर चले एसोसिएशन के पेपर रेट से तो अच्छा रहता। पेपर रेट को एक हम डिसाइड करके महबूबनगर जडचर्ला में वही डालने वाले हैं। नारायणपेट अतराफ के जो भी जो भी महबूबनगर डिस्ट्रिक्ट है पूरा सब में इंशाल्लाह वही पेपर आने वाला है। सब जने मिलकर कॉपरेट करे तो होता। और जो है ना और एक गुजारिश है कि पेपर नहीं लगाना, तख्ती नहीं लगाना बोले, उस ताल्लुक से भी इंशाल्लाह तख्ती नहीं लगाएंगे, दूसरे ने भी नहीं लगाना बोल के हम उनसे गुजारिश कर रहे हैं। अगर कोई लगाए करे बोले तो एसोसिएशन में जो है ना कंप्लेंट करे तो उसका उसका क्या है कि फिर उसके बाद में जो है ना हमारे प्रेसिडेंट साहब वाइस प्रेसिडेंट साहब बात करके जो है ना उसका सोल्यूशन देते। पूरे चिकन सेंटर वाले सपोर्ट करे तो काम हो जाता हमारा इंशाल्लाह। पूरे एक साथ रह के करे तो इंशाल्लाह हमारा काम बन जाएगा।
ఈ ధరలని ఎప్పటి నుంచి పె- పెంచుతారు?
ధర నుంచి రేపు ఎల్లుండి నుంచి మనము
ఆదివారం నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది.
ఎల్లుండి పది తారీఖు నుంచి పది తారీఖు నుంచి రేటు డిక్లేర్ అవుతుంది. పేపర్లో కూడా అనౌన్స్మెంట్ చేస్తాము, మీడియా ద్వారా కూడా మనం అనౌన్స్మెంట్ చేసి కొంచెం దీనికి వైరల్ చేద్దాం.
నమస్కారం. మేము జడ్చర్ల చికెన్ సెంటర్ యూనియన్ వాళ్ళము. మన మిత్రులు జడ్చ ఈడ మామనార్లో ఇట్లా రేట్ల విషయము మనం నష్టాల్లో ఉన్నాం చాలా చికెన్ సెంటర్ వాళ్ళము. దాని గురించి మాట్లాడుకుందాము. పేపర్లో వచ్చే రేటు ఒకటి, వాళ్ళు ఇచ్చే రేటు జరిగింది. అందుకని మేము ఆల్రెడీ వీళ్ళు చెప్పకముందే మా జడ్చర్ల యూనియన్ చాలా గట్టిగా ఉంది.
మెయిన్గా చేయాల్సింది ఏముందంటే యూనియన్లో ఉండే మిత్రులు, యూనియన్ నడిపే వాళ్ళు కాదు. యూనియన్లో ఒకరు ఇట్లా ఏమన్నా రేట్ తక్కువ పెడితే వెంటనే ఓరుకోరు పోటీ పడి మెసేజ్లు పెట్టి అవి పెట్టి ప్రాబ్లం చేస్తారు. దాన్ని ఎంతో ఓర్పుగా మా మిత్రుడు రాజు అని ఉన్నాడు, మా జడ్చర్ల మొత్తాన్ని యూనియన్ మొత్తాన్ని క్రమబద్ధంగా అంతా ఓర్పుతోన నిదానంగా సహనంతోన పాటించు వాళ్ళకు ఏ రకంగా చెప్పాలి, వాడికి మా పని ఇడిచి పెట్టుకొని కూడా అతను ఆడిపోయి వాళ్ళ సముదాయించి చెప్పడం జరుగుతుంది. ఏ నువ్వు ఏమన్నా ఒకరోజు యూనియన్ పెట్టి వాడు పలక పెట్టా వీడి పెట్టా పోండ్రానైనా మీరు ఏదన్నా చేసుకోపోండి అని వదిలిపెడితే మాత్రం ఏది సక్సెస్ కాదు. మెయిన్ సక్సెస్ కావాలంటే అందరూ ఉండాలి, యూనిట్ గట్టిగా ఉండాలి, అలాగైతేనే యూనియన్ సక్సెస్ అవుతుంది. ఇప్పుడున్న రేట్లు అయితే హోటళ్ళకు ముప్పై ఐదు నలభై రూపాయలు తక్కువ ఇస్తే వేస్ట్. కస్టమర్లకు కూడా అందరూ యూనియన్ జడ్చర్లకు కూడా వచ్చేటట్లు చూస్తామన్నారు రేటు. మేము కూడా జడ్చర్ల వాళ్ళం కూడా మామూలు యూనియన్ రేట్ ఏం రేట్ అయితే ఉందో ఆ రేట్ ఖచ్చితంగా మేము ఫాలో అవుతాం. ఇంకా పది రూపాయలు ఎక్కువ కావంటే కూడా మా యూనియన్ అంత గట్టిగా ఉంది. మా మిత్రులు చాలా ఓర్పుతో నిజంగా మంచిగా వింటారు. మా మిత్రులు ఏ ప్రాబ్లం వచ్చినా పది నిమిషాల్లో రండి అంటే ఐదు నిమిషాల్లో వస్తారు మా వాళ్ళు. అలా ఆ రకంగా స్పందిస్తున్నారు మా Jadcherla union chicken centre union మిత్రులు. అందుకని మీరు కూడా మీ మిత్రులు కూడా చికెన్ జడ్చర్ల మామనార్ యూనియన్ కూడా ప్రతి ఒక్కరూ మంచిగా చేసుకొని అందరికీ ఉంటే అందరూ మంచిగా ఉంటుందని నేను ముగించుకుంటున్నాను.